ఇట్లా తెలియకుండా రైతుల్ని కొంతమంది మోసం చేస్తున్నారు. దయచేసి రైతన్నలు ఇలా మోసపోకండి. ఇక్కడ కనిపిస్తున్న రైతు పేరు లింబా. ఈ రైతు మొక్కజొన్న పంట వేసి దాదాపు 20 రోజులు కావస్తుంది. అయితే అతనికి మొన్న మొక్కజొన్నకి కత్తెర పురుగు ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఒక సీడ్ షాప్కి వెళ్ళి ఈ మందులైతే తీసుకొచ్చారు. అతనికి తెలియదు పాపం. ఒక ఫోటో చూపించి ఈ రకంగా ప్రాబ్లం వస్తుందని అంటే ఇంత చిన్న ఉన్నటువంటి మొక్కజొన్నకి మూడు రకాల మందులైతే ఇచ్చారు. ఇక్కడ ఇమామెక్టిన్ బెంజోయేట్ అని చెప్పేసి ఇచ్చారు. తర్వాత ప్రొఫినోఫాజు, అలాగే సైపర్మిత్రిన్, అలాగే దీంతో పాటు నీమాయిలు, ఇలా మూడు రకాల మందులు కలిపి కొట్టండి కంట్రోల్ అవుతా అని చెప్పేసి ఈ రకంగా చెప్తే మొక్కజొన్న ఈ రకంగా అయితే మాడిపోవడం జరిగింది, డోస్ ఎక్కువై. ఇట్లా తెలియకుండా రైతుల్ని కొంతమంది మోసం చేస్తున్నారు. దయచేసి రైతన్నలు ఇలా మోసపోకండి. మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లను కానీ లేదా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను కానీ కాంటాక్ట్ అయితే వాళ్ళు ఏ స్టేజ్లో ఏ మందు కొట్టాలో వాళ్ళు క్లియర్గా చెప్తారు. దయచేసి ఇలా మోసపోకండి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మంది రైతులకు తెలియజేస్తూ షేర్ చేస్తారని మీ నేటి రైతు.